ఓటింగ్ శాతం బాగా పోలయింది. ఒక ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉన్నప్పుడే ప్రజలు కసితో ఓటేసినప్పుడు ఇంత పర్సంటేజ్ పెరుగుతుందని కొందరు కొన్ని లెక్కలు చెప్తున్నారు. దాన్ని మనం నమ్మొచ్చా? నిజంగా పెరిగిన ఓటింగ్ శాతం అనేది ప్రభుత్వ వ్యతిరేక ఓటుగా చూడాలా, లేదంటే ప్రభుత్వ అనుకూల ఓటు కూడా చూడొచ్చా?
ఇప్పుడు నాగేశ్వర్ చెప్తే తెలుగుదేశంలో మళ్ళీ చిర్రెత్తుకలేస్తారు ఇప్పుడు. కానీ ప్రశాంత్ కిషోర్ చెప్పాడు. ప్రశాంత్ కిషోర్ ఇప్పుడు తెలుగుదేశానికి ఆరాధ్య దైవం కదా.
సార్.
నిన్న మొన్నటి దాకా తెలుగుదేశం అనుకూల యాంకర్లు, మీడియా, ప్రశాంత్ కిషోర్ దేశద్రోహి, ధర్మ అసలు ప్రజాద్రోహి, సమాజ కంటకుడు, చీడపురుగు అని చెప్పారు ప్రశాంత్ కిషోర్ జగన్ వైపు ఉన్నప్పుడు. ఇప్పుడు సడన్గా ప్రశాంత్ కిషోర్ ఒక అవతార పురుషుడు, ప్రశాంత్ కిషోర్ అంత విజ్ఞానవంతుడు, ప్రశాంత్ కిషోర్ అంత రాజకీయ పండితుడు ఎవరు లేరని ఇప్పుడు చెప్తున్నారు. అది కానీ నేను అందుకే ప్రశాంత్ కిషోర్ చెప్పింది చెప్తున్నా. ప్రశాంత్ కిషోర్ చాలా స్పష్టంగా ప్రతి ఇంటర్వ్యూలో, మీకు ఉదాహరణకు కరణ్ థాపర్కి ఇచ్చిన ఇంటర్వ్యూ చూడండి, ప్రతి ఇంటర్వ్యూలో రిపీటెడ్గా ప్రశాంత్ కిషోర్ చెప్తున్నాడు. నాగేశ్వర్ రెండేళ్ల నుంచి మూడేళ్ళు కాదు ఐదేళ్ళ నుంచి చెప్తున్నదే అని చెప్పాడు. మన భారతదేశంలో ఎన్నికల చరిత్ర చూస్తే ఓటు శాతానికి ఫలితం యొక్క డైరెక్షన్కు ఎలాంటి సంబంధము లేదు.
Yes sir.
ఓట్ల శాతం పెరగడానికి రిజల్ట్కు సంబంధం లేదు. మీకు ఒక్క ఉదాహరణ చెప్తాను. మోడీ రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో మోడీ రైస్తో చూడండి, రెండు సందర్భాల్లో ఓటింగ్ పెరిగింది.
సార్.
మరి మోడీ ఓటింగ్ పెరిగినప్పుడే మోడీ గెలిచాడు, ఓడిపోలే. అందువల్ల అల్టిమేట్గా ఒక బలమైన ఎమోషన్, అంటే ఒక ప్రభుత్వాన్ని ఓడించాలనే ఎమోషన్ అయినా, ప్రభుత్వాన్ని గెలిపించాలనే ఎమోషన్ అయినా, ఈ రెండు ఎమోషన్లో ఏదో ఒక ఎమోషన్ ఆవహిస్తే ప్రజలు ఎక్కువ ఓటేస్తారు. కానీ అని అది ఏ ఎమోషన్ ఎక్కువ ఉండదు, మీరు అన్నట్లు నెగిటివ్ ఎమోషన్కే స్కోప్ ఎక్కువ ఉంటుంది. కానీ ఖచ్చితంగా నెగిటివ్ ఎమోషన్ ఉండాలని రూల్ లేదు. అయినా ఆంధ్రప్రదేశ్లో ఓట్లు పడకుంటే ఎక్కడ పోతాయండి ఇద్దరు డబ్బులు ఇచ్చాక?
సార్.
ఇప్పుడు మీకు ఓటింగ్ పర్సంటేజ్ పెరగడంలో వేవ్ ప్రభ యాంటీ గవర్నమెంట్ వేవా ప్రో గవర్నమెంట్ వేవా కాదు, ప్రో మనీ వేవ్ అది. ఇప్పుడు ఈ పార్టీ దగ్గర రెండు వేలు, ఆ పార్టీ దగ్గర రెండు వేలు తీసుకున్నాడు, ఓటేయకుంటే ఎట్లా పోతారు చెప్పండి నాకు? ఎందుకంటే ఎవరికొకరికైతే వేయకపోతే ఇద్దరు వచ్చే డబ్బులు వాపసు అడుగుతారు.
ఓకే.
సో అందువల్ల ఓటు వేయాల్సిందే ప్రజలు. మీకు తెలుగుదేశం వైసీపీ చాలా సామరస్యంగా ఓట్లు డబ్బు పంచారు.
Yes sir.
మీరు గమనించండి, టీడీపీ ఎక్కడన్నా ఒక్క కంప్లైంట్ చేసిందా వైసీపీ వాళ్ళు డబ్బు పంచారని?
చేయలేదు.
వైసీపీ ఎక్కడన్నా ఒక్క కంప్లైంట్ చేసిందా టీడీపీ డబ్బు పంచిందని? అసలు మీకు ఆశ్చర్యం వేస్తుంది. టీడీపీ వైసీపీ కూడబలుకొని డబ్బు పంచారు, ఎక్కడ ఆరోపణలేవు. మీకు ఇంకొక ఆశ్చర్యం చెప్తాను.
సార్.
ఇప్పుడు మాచర్లది పిన్నెల్లి ఇంత మాట్లాడుతున్నారు కదా, టీడీపీ ఇప్పటికైనా రీపోలింగ్ అడిగిందా? నేను చెప్పాను, నాకు గుర్తులేదు. రీపోలింగ్ అడిగిందా?
అడగలేదు.
మరి ఎందుకు అడుగుతలేరు? అరే ఈవీఎం పగలగొట్టిన దగ్గర రీపోలింగ్ అడగరా? నాకు అర్థమే కాదు అసలు నిజంగా ఇప్పటికీ.
ఎస్ సార్. అవును.
అసలు మొత్తం మాచర్ల కాన్స్టిట్యూన్సీలో రీపోలింగ్ అడగాలి కదా.
ఇప్పుడు పిన్నెల్లి సోదరులు వెళ్ళి ఈవీఎంలు పగలగొట్టి వైసీపీ వారు ఇంత హింసాకాండ సృష్టిస్తే అసలు రీపోలింగ్ ఎందుకు డిమాండ్ చేస్తలేరు అన్న దానికి ఆన్సర్ లేదు. సో నిజంగానే ఇప్పుడు రీపోలింగ్ అయితే టీడీపీ డిమాండ్ చేయాలి కదా.
ఓకే
మరి ఇక్కడ బూతులు ఈవీఎం పగలగొట్టారు, అది మాకు మళ్ళీ పోలింగ్ జరపాలి. అసలు మొత్తం మాచర్లలో రీపోలింగ్ జరపాలి.
sir okay
ఇప్పుడు రోజు మీరు చూడండి, ఏ టీ five ABN పెట్టి చూడండి ఏమొస్తుంది అసలు. మాచర్లలో ఫ్యాక్షన్ రాజ్యం, ఎవరిని తెలుగుదేశం కార్యకర్తలు బతకనివ్వలేదు, ఏజెంట్లను కూర్చొనివ్వలేదు, ప్రజల్ని భయభ్రాంతులను చేసి ఎన్నికలు మొత్తం ఆ ప్రజాస్వామ్యాన్ని అబాసు పాలు చేశారంటున్నారు కదా. మరి అక్కడ రీపోలింగ్ ఉండకూడదా?
సార్
అసలు రీపోలింగ్ కాదు, నేను ఒక్కరిని అడిగింది పిన్నెల్లిని అనర్హుని చేయాలని. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే వెళ్ళి ఈవీఎం పగలగొడితే డిస్క్వాలిఫై చేయకూడదా? నేను ఛాలెంజ్ చేస్తే టీడీపీ వాళ్ళ స్టేట్మెంట్ చూడండి, ఎక్కడన్నా పిన్నెల్లిని డిస్క్వాలిఫై చేయాలి ఎన్నికల నుంచి అని అడిగారా ఎవరన్నా?
ఓకే సార్
మరి ఎందుకు అడుగుతలేరు? నాకు నిజంగా అర్థం కాదు.
ఓకే.
అక్కడే వైసీపీ వాళ్ళ ఆరోపణ ఏంటంటే వాళ్ళు కూడా చేసిన రిగ్గింగ్ సార్, వాళ్ళు పగలగొట్టిన మాకు దొరికినే వాళ్ళు దొరకలే అని.
అవును.
సో వాళ్ళు చెప్పే వాళ్ళు ఎంత నిజమో నాకు తెలియదు, కానీ రియాలిటీ ఏంటంటే రీపోలింగ్ అడగడం లేదు, పిన్నెల్ని డిస్క్వాలిఫై చేయమని అనడం లేదు, డబ్బు పంపిణీ పైన ఆరోపణలు లేవు.
ఓకే రైట్ right రైట్ ఓకే right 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 sir, మనం ఈ అనాలిసిస్ ముగించే ముందు చాలా వర్గాలు ఉత్కంఠకు గురవుతున్న పరిస్థితి, బెట్టింగ్లు, ఎవరికి వాళ్ళు రకరకాల అంచనాలు, వాళ్ళందరికీ మీరు చెప్పేదేంటి?
మరి ఈ what does it indicate? మన జీవితాలు ఏమీ మారవు. ఈ పార్టీ ఆ పార్టీ పోతే ఇంక్రిమెంటల్ మార్పులే. మీకు కులాల పేరిట ఆంధ్రప్రదేశ్ సమాజం చీలిపోయి తమ కులం వాడు అధికారంలోకి వస్తే తమ జీవితం మారుతున్న భ్రమలో ఉన్నారు.
సార్
మీరెందుకు చిన్న చింపుకుంటారు చెట్లు, తలకాయ ఎందుకు పట్టుకుంటారు? ఈ పార్టీ నాయకుడు ఆ పార్టీలో చేరి ఎన్నికల పోటీ చేయడం లేదా? నిన్నటిదాకా వైసీపీ నేత, నేడు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థులు ఎంతమంది లేరు? నిన్నటిదాకా టీడీపీ నేత, ఇవాళ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి.
అవును. రైట్.
చంద్రబాబు నాయుడు జగన్ మారాడు తప్ప మిగతా మారుతారు కదా.
అవును అవును.
ఎందుకు ఈ రాజకీయాలకు అంత టెన్షన్ పడతారు?
ఓకే.
సో మన జీవితాలు మనం చూసుకుందాం, అనవసరంగా టెన్షన్ పడకండి.